టీటీడీ పరకామణి విభాగంలో జరుగుతున్న అవకతవకలపై సిఐడి విచారణ వేగవంతమందుకుంది. High court ఆదేశాల మేరకు ఈ విచారణను ప్రారంభించామని, 20 మంది సభ్యులతో కూడిన 5 కమిటీల ద్వారా పరిశోధన కొనసాగుతుందని సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు. డిసెంబర్ 2వ తేదీన హైకోర్టుకు సమగ్ర నివేదిక సమర్పించనున్నట్లు వెల్లడించారు. టీటీడీలోని పరకామణి ఉద్యోగులు, పాలక మండలి సభ్యులు, పోలీసుల అలాగే బ్యాంక్, ఎస్టేట్ ఆఫీస్ పాత్రపై విచారణ కొనసాగుతుందని తెలిపారు. మఠంలోని ఉద్యోగి రవికుమార్ ఎన్ని రోజులుగా పనిచేస్తున్నారో, ఆయన ఆదాయం ఎలా ఉందో పరిశీలిస్తున్నామని చెప్పారు. లీగల్ టీం, ఫోరెన్సిక్ ఎస్పీ కూడా తమ బృందంలో ఉన్నారని డీజీ వివరించారు. అలాగే బ్యాంకులు, రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, టీటీడీ అధికారులు అందరికీ నోటీసులు జారీ చేసి విచారణ జరుపుతున్నట్లు తెలిపారు. పరకామణిలో పలు లోపాలు గుర్తించినట్లు, కొంతమంది ఉద్యోగులకు ప్రత్యేక సౌకర్యాలు ఇచ్చి తనిఖీలను వదిలేశారన్నారు. రవికుమార్ ఉద్యోగ కాలం 1985 నుంచి ఇప్పటి వరకు జరిగిన దొంగతనాలపై విచారణ కొనసాగుతుందని, ప్రస్తుతం రవికుమార్ హైదరాబాద్లో ఉన్నారని సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేసినామంటే, సిఐడి తరఫున High court ఆర్డర్స్ ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఒక 20 మందితో కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. High court ఆర్డర్స్ ప్రకారంగా ఈ పరకామణిలో జరిగిన స్కామ్ గురించి, తర్వాత దానికి కనెక్టెడ్ ఇష్యూస్ అండ్ దానికి సంబంధించిన వ్యక్తులు అందరి మీద కూడా, దాంట్లో భాగంగా టీటీడీ బోర్డు, తర్వాత అప్పుడు ఉన్న టీటీడీ బోర్డు మెంబర్స్, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, వీళ్ళ రోల్ అన్నీ కూడా దాని గురించి డీటెయిల్గా దర్యాప్తు చేసి డిసెంబర్ 2 లోపల రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు 20 మంది ఇక్కడ వచ్చినాము. వచ్చేసి ఎంక్వైరీ అంతా కూడా మొదలుపెట్టినాము. దాదాపు ఒక 5 టీమ్స్ ఏర్పాటు చేసుకొని టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత టీటీడీ ఎస్టేట్లో జరిగిన వ్యవహారాల గురించి, రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ ఏదైతే గిఫ్ట్ డీడ్ రూపంలో రిజిస్టర్ చేయడం జరిగిందో అవి, తర్వాత సీసీటీవీ ఫుటేజెస్, పరకామణిలో అప్పుడు ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ రోల్ అండ్ మన పీఠం నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్లకు పేమెంట్, తర్వాత వాళ్ళు ఏ విధంగా ఇంతకు ముందు, ఎందుకంటే 85లోనే ఈయన రవిది ఎంప్లాయ్మెంట్ ఇక్కడ జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా whatever he has done, ఆయనకి వచ్చిన ఆదాయం, తర్వాత బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత ప్రాపర్టీస్ ఇన్ తమిళనాడు, కర్ణాటక, హైదరాబాద్, మన తిరుపతిలో, ఇవి అన్ని ఈ అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి డిసెంబర్ 2 లోపల High court కు నేను స్వయంగా వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టీం అంతా కూడా ఈరోజు ఇక్కడ వచ్చింది. ముఖ్యంగా ఈరోజు నేను దీంట్లో పబ్లిక్ హెల్ప్ అంతా కూడా చాలా అవసరం కాబట్టి ఎవరికైనా భక్తులు, తర్వాత ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ నంబర్ 9440700921 ఈ నంబర్కి, తర్వాత ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ చేసి వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ పరకామణికి సంబంధించి, తర్వాత ఆస్తుల గురించి ఎటువంటి సమాచారం ఏమైనా ఉంటే వాళ్ళ సహకారం కోరుతున్నాము సిఐడి తరఫున. తర్వాత ఈ నంబర్కి ఇస్తే డెఫినెట్లీ గుప్తంగా.
టీటీడీ పరకామణిలో జరిగిన అవకతవకలపై సిఐడి విచారణ వేగవంతం చేయనుంది. టీటీడీ ఉద్యోగి రవికుమార్కి సంబంధించినటువంటి ఆస్తులు, బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా విచారణ చేపట్టనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని అందించడానికి రీజనల్ కోఆర్డినేటర్ సుధీర్ ఫోన్ లైన్లో ఉన్నారు. సుధీర్, టీటీడీలో జరిగిన అవకతవకలపై దర్యాప్తు సంస్థలతో ఎప్పుడు విచారణ చేపట్టనుంది? అప్డేట్స్ ఏంటి?
Good morning Manoj. TTD Parakamani విభాగం జరుగుతున్నటువంటి అవకతవకలపైన ఇప్పటికే సిఐడి బృందము ఈ యొక్క విచారణ వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ యొక్క టీటీడీ సంబంధించినటువంటి పలు రికార్డులు, అలాగే పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ సిడి ఫైల్స్, అలాగే అప్పట్లో ఉన్నటువంటి పాలక మండలి తీర్మానాలు, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్, హార్డ్ డిస్క్లు ఇవన్నీ కూడా కోర్టుకి సమర్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పూర్తి సమగ్ర నివేదిక జరిపి ఎవరైతే ఇందులో ఉన్నారో దీనిపైన క్షుణ్ణంగా పూర్తిగా పరిశోధనలు చేయాలనేటువంటి ఆదేశాల మేరకు ప్రస్తుతము సిఐడి డీజీ శివశంకర్ అయ్యన్నారు ఆధ్వర్యంలో 20 మంది సభ్యులతో కూడినటువంటి బృందాన్ని ఏర్పాటు చేశారు. అయితే మొత్తం 5 కమిటీలుగా వీళ్ళు డివైడ్ అయ్యి తిరుమలకు సంబంధించినటువంటి పరకామణి కావచ్చు, అలాగే ఈ యొక్క పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వారు, విజిలెన్స్ భాగంలో ఉన్నటువంటి వారును, ఇక పరకామణి సిబ్బందిని కావచ్చు, మొత్తం అందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి దానికి సంబంధించినటువంటి సమాచారం అంతా బయట తీయడానికి దాదాపు 5 టీములుగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం తిరుమలలో ఈ యొక్క సోదాలు అనేది కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది. అయితే డిసెంబర్ 2వ తేదీ కల్లా High court కు సమగ్ర నివేదిక సమర్పించినట్టు కూడా ఆయన వెల్లడించడం జరిగింది. టీటీడీ పరకామణి ఉద్యోగంలో అప్పట్లో ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు, అలాగే ఈ యొక్క బ్యాంకు సంబంధించినటువంటి స్టేట్మెంట్స్, అలాగే ఆఫీస్ పాత్ర పైన పూర్తిగా విచారణ జరుగుతుంది. ఇక ఎవరైతే ఇప్పుడు వరకు ఈ యొక్క ఉద్యోగి రవికుమార్ ఉన్నాడో ఇతను 1985లో మఠంలో జీయర్ గారి మఠంలో ఉద్యోగిగా కొనసాగారు. అయితే అప్పట్లో ఉన్నటువంటి ఆదాయం ఎంత, ఆస్తులు ఎంత, ప్రస్తుతానికి అతను ఉన్నటువంటి ఆస్తులు ఎంత అనేటువంటి కోణంలో కూడా ఇటు తమిళనాడు, కర్ణాటక, Andhrapradesh రాష్ట్రాల్లో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రిజిస్టర్ కార్యాలయంలో కూడా పూర్తిగా అక్కడ దీనికి సంబంధించినటువంటి సోదాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పాలక మండలికి సంబంధించినటువంటి అలాగే ఈ యొక్క లీగల్ team, అలాగే ఇక ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ఎస్పీ కూడా ఈ యొక్క బృందంలో ఉన్నారని కూడా ఆయన తెలియజేయడం జరిగింది.
Right
మొత్తం మీద టీటీడీకి సంబంధించిన అధికారులు తీసుకున్నట్టయితే గతంలో లోపాలు కూడా గుర్తించారు. ఏదైతే కొంతమంది ఉద్యోగులు ప్రత్యేక సౌకర్యాలు ఇచ్చి తనిఖీలు చేయకుండానే బయటకు వెళ్తున్నటువంటి విషయాలు కూడా, అటువంటి ఆధారాలు కూడా సేకరించారు. అయితే లోపల పరకామణికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా లోపలికి వచ్చేటప్పుడు, వెలుపలికి వెళ్ళేటప్పుడు పూర్తి స్థాయిలో స్కాన్ చేసి మరీ పంపించేటువంటి పరిస్థితుల్లో కొంతమందిని మాత్రం దీనికి సవరింపు చేసి రావడం, డ్యూటీ విధులు కొనసాగించుకు వెళ్ళడం ఉంది. దీనిపైన కూడా వాళ్ళంతా కూడా విచారణ కొనసాగించే ప్రస్తుతానికైతే రవికుమార్ ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నారన్నటువంటి సమాచారం అందుకున్నటువంటి CID DG గారు దీనిపైన ఒక బృందం కూడా ఏర్పాటు చేసి దర్యాప్తు చేశారు.
right
ఎవరైతే ఈ యొక్క రవికుమార్ ఆచూకీ తెలపాలనుకున్నా, లేదంటే టీటీడీకి సంబంధించినటువంటి పరకామణిలో జరిగినటువంటి అవకతవకలు ఎవరికైనా భక్తులకు ఎవరికైనా తెలిసినా కూడా వారు నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలపడం జరిగిందని స్పష్టం చేశారు మనోజ్.
right Sudheer, thank you for the updates.